హాయ్ అండి. నన్ను ఒకళ్ళు ఒక ప్రశ్న అడిగారు. అంటే ప్రశ్న అంటే ప్రశ్నగా కాదు, వాళ్ళ బాధ చెప్పుకున్నారు. దానికి నేనేం జవాబు చెప్తానంటే, ఇదివరకు కూడా ఇంచుమించు ఇలాంటిదే ఒకళ్ళు అడిగారు. వాళ్ళు ఆవిడకి 40 ఏళ్ళు దాటేట. ఏదైనా ఇంట్లో పని ఎక్కువగా ఉంటా, ఆ వయసులో పని ఎక్కువగా ఉండే వయసే, పిల్లలు కాలేజీలకు వస్తారు, పని ఉంటుంది, పని వయసే కదా అది. అయితే దానికి తగ్గ శక్తి ఉండడం లేదమ్మా, పని మాత్రం చాలా ఉంటుంది అన్నారు. మీరు తప్పనిసరిగా మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ వాడాలండి. ఆ వయసుకు వచ్చేటప్పటికి ఓపిక ఉండదు అసలు. 30 ఏళ్ళకే ఉండడం లేదు ఎవరికి. ఎందుకంటే అంతా మనం తీసుకునేదంతా కల్తీ ఆహారమే కదా. పాలు తాగితే బలం, అవన్నీ ఉత్తిది పూర్వం రోజుల్లో. అయితే తర్వాత తీసుకోవాలి. ఉమెన్స్ హార్లిక్స్ అలాంటివి ఉంటాయి కదా, అవి ఒక గ్లాసుడు తాగండి రోజును. అవి కొంచెం ఎక్కువ పాలు అక్కర్లేదు, కొద్ది పాలు పోసుకుని కొంచెం వేడి నీళ్ళు కలుపుకుని ఒక స్పూన్ ఉన్నర 2 స్పూన్లు వేసి కలుపు తాగితే మంచిది, బలం వస్తుంది కొంచెం. ఒంట్లో శక్తి ఉంటేనే ఏ పని చేయాలన్నా ఉత్సాహమైనా వస్తుంది ఎవరికైనా సరే. ఒంట్లో శక్తి లేదనుకోండి, ప్రతి పని మనకు నిరాసక్తంగానే ఉంటుంది, ఏ పని చేయాలని ఉండదు, కానీ పని ఎదురుగుండా కనపడుతూ ఉంటుంది. అందుకని ముందు ఆరోగ్యాన్ని చూసుకోండి. మీ ఫ్యామిలీ డాక్టర్ ఎవరైనా ఉంటే వాళ్ళని కన్సల్ట్ చేసి వాళ్ళు చెప్పిన విధంగా విటమిన్ ట్యాబ్లెట్స్ అవి వాడండి. తర్వాత మొలకలు ఉంటాయి కదా, స్పౌట్స్, అవి కొంచెం తినడం అలవాటు చేసుకోండి. మొలకలు మీ ఆహారంలో ఎక్కువ ఐరన్, అవి ఐరన్ తగ్గినా కూడా ఒంట్లో ఓపిక ఉండదు. ఐరన్ అంటే ఐరన్ తగ్గితే రక్తహీనత కలుగుతుంది, శరీరంలో రక్తం తగ్గుతుంది. అప్పుడు కూడా మనకి ఏం చెయ్యాలనిపించదు, చాలా నీరసంగా ఒక రకమైన ఆయాసంగా అలా ఉంటుంది. వాటన్నిటికీ కూడా మందులు ఇస్తారు, మీరు భయపడవలసింది ఏమీ లేదు. కాకపోతే ఓపిక ఉండాలి, ఒంట్లో ఓపిక. ఇవన్నీ తగ్గిపోతాయి 40 ఏళ్ళు అలా వచ్చేటప్పటికి ఇవన్నీ తగ్గిపోయి ఓపిక, మనలో ఉన్న విటమిన్లు అన్నీ తగ్గిపోయి మనం పని అంటే భయం కలుగుతుంది ఓపిక లేక. అందుకని మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ వేసుకోండి, హార్లిక్స్ అలాంటివి తాగండి, స్ప్రౌట్స్ అవి తీసుకోండి, మంచి వెజిటబుల్స్ ఉన్న ఆహారం తీసుకోండి. తర్వాత కర్బూజా ముక్కలు, పుచ్చకాయ ముక్కలు అలాంటివి తినండి. మీకు షుగర్లు అలాంటివి ఏం లేకపోతే చక్కగా ఒక అరటిపండు తినండి రోజు. అరటిపండు తింటే బీపీ కూడా రాదుట. షుగర్ వాళ్ళకి మంచిది కాదు కానీ తీపని, అది బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇవన్నీ తీసుకుని మీరు తగు జాగ్రత్తలు తీసుకుంటే ఆడవాళ్ళు పని చక్కగా చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఈ పైనే మీకు అంతా పని, పిల్లల చదువులు, చదువులు అయ్యాక పెళ్ళిళ్ళు, ఒక 15 ఏళ్ళ 40 ఏళ్ళ నుంచి మీకు 55 ఏళ్ళు వచ్చే వరకు మంచి పని టైం ఇది. ఈ టైంలో మీరు చాలా చిన్న పిల్లలు ఉన్నవాళ్ళు ఉండాలి. పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టినప్పటి నుంచి తిరిగి మళ్ళీ ఆ పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యే వరకు అంతా పని టైమే ఆడవాళ్ళకి కదా. అందుకని మీరు ఆరోగ్యం పట్ల ముందు శ్రద్ధ తీసుకుని డాక్టర్ని కన్సల్ట్ చేసి మంచి మందులు అవి వాడి మంచి పోషకాహారం తీసుకోండి. ఒంట్లో ఓపిక ఆటోమేటిక్గా వస్తుంది. అప్పుడు మీరు పనిని మీరు చక్కగా చేసుకోగలుగుతారు. మీకు ఇంట్లో ఏదైనా చికాకులు ఉండి అలా డల్ అయిపోతే మీ వాళ్ళతో చెప్పి మీ భర్తతోనో పిల్లలతోనో అలా ఉండద్దు ఇలా ఉండండి అని నచ్చ చెప్పుకుని మీకు అనుకూలంగా పనులు చేసుకోండి. సరేనా? నా ఈ వీడియో మీకు నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇచ్చేయండి. ఉంటాను, మీ Vijaya పన్నాల.